నా పేరు త్రినాథ్ సార్. నేను ఒక సీనియర్ సిటిజన్ని. హెల్త్ గ్రౌండ్స్ మీద హెల్త్ గ్రౌండ్స్ మీద టూ థౌజండ్ ఫోర్టీన్లో బ్యాంక్ నుంచి రిటైర్ అయ్యాను సార్. నేను మా మిస్సెస్, ఒక పాప, అన్మ్యారీడ్ పాప ఉంటాం సార్ ఇంట్లో. మా సొంత ఇల్లు ఇది. రే రేడియో కాలనీ రేడియో కాలనీ అండి. Plot number seventy seven, Chintalkunta check post, L B Nagar, Rangareddy district కింద వస్తుందండి ఇది. మా పక్కనే ప్లాట్ నెంబర్ సెవెంటీ సెవెన్లో టూ థౌజండ్ నైన్టీన్లో సువిద్య పేరు మీద ఒక స్కూల్ స్టార్ట్ చేశారు సార్. స్టార్ట్ చేయగానే నేను ఇమ్మీడియట్గా కలెక్టర్ గారికి, డిఓ గారికి, కన్సర్న్ అథారిటీస్ అందరికీ, సార్ ఇది రెసిడెన్షియల్ ఏరియా సార్, రెసిడెన్షియల్ ఏరియాలో స్కూలు ఎట్లా నడుస్తుంది సార్ ఇది, కనుక మీరు వెంటనే దీని మీద చర్య తీసుకోండి అని చెప్పి మేము రిప్రజెంట్ చేయడం జరిగిందండి. జరిగితే వాళ్ళ నుంచి రెస్పాన్స్ లేకపోతే రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద నేను మళ్ళీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని అడిగితే వన్ ఇయర్ తర్వాత స్టేట్ కమిషన్ వాళ్ళ ద్వారా ఈ స్కూల్ సీజ్ చేసినట్టుగా, తాళం వేసినట్టుగా కూడా ఫోటోలతో సహా ఇచ్చారండి. కానీ స్కూల్ నడుస్తూనే ఉంది. అంటే జస్ట్ వాళ్ళు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ టోటల్గా కొల్యూడ్ అయ్యారు అనేది ఇది క్లియర్గా అర్థమవుతుందండి. సరే, నేను వెంటనే మర్నాడే ఇది nineteen four two thousand twenty టూలో ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండు వెంటనే డిఈఓ గారికి నేను డైరెక్ట్ స్కూల్ ఎడ్యుకేషన్ అందరికీ కూడా, సార్ ఇది మరి సీజ్ చేస్తే ఎలా నడుస్తుంది స్కూలు, దీని మీద చర్య తీసుకోండి అని చెప్పి నేను వెంటనే మళ్ళీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందండి. ఇస్తే దాని మీద ఏమాత్రం చర్యలు తీసుకోలేదండి. చర్య తీసుకోపోతే నేను ఏం చేశానంటే హైకోర్టులో కూడా దీని మీద రిట్ పిటిషన్ వేయటం జరిగిందండి టూ థౌజండ్ ట్వంటీ వన్ డిసెంబర్లో. ఇక అక్కడి నుంచి మమ్మల్ని హెరాస్మెంట్ స్టార్ట్ అయింది సార్. ఆ స్కూలు కరస్పాండెంట్ ప్రదీప్ కుమార్ అనే అతను ఇంటికి వచ్చి డైరెక్ట్గా, లజ్జా కొడక నీ అంతు చూస్తా, నీ గుత్త బద్దలు దింగుదా, ఇవ్వండి బూతు మాటలు. ఎంత దారుణమైన అంటే మా మిసెస్ నన్ను కొట్టబోదు, మా మిసెస్ అంటే వెళ్తే మా ఇద్దరిని కూడా మ్యాన్ హ్యాండిల్ చేస్తున్నాడు అండి. వాడు ఎంత దారుణంగా ప్రవర్తిస్తాడంటే చివరికి మమ్మల్ని నేను కేసు విత్డ్రా చేసుకోనని చేసుకోవటం లేదని చెప్పి నన్ను నా మీద క్రిమినల్ కేసు వనస్థలిపురం వారి పోలీసు వారి సహకారంతో ఏదండి ఒక పది నా పది మూడు రెండు వేల ఇరవై రెండు నా మీద సిఆర్పిసి క్రిమినల్ కేసు ఫైల్ చేశారండి.
హ్మ్.
ఏమని, నేనంట వాళ్ళ బాత్రూమ్లు కన్నాలు పెట్టేటండి, వాళ్ళని వీడియోలు తీస్తున్నానంట వాళ్ళ టీచర్స్ అండి.
హ్మ్.
నేను తర్వాత ఏంటంటే నేను కాలేజీ పిల్లవాళ్ళగా అంటే మార్నింగ్ ఈవినింగ్ వెళ్ళే వాళ్ళనంట నేను టీచ్ చేస్తున్నానంట, కళ్ళుతో సైట్ చేస్తున్నానంట, వాళ్ళని ఏడిపిస్తున్నానంట. ఎన్ని కంప్లైంట్స్ ఉన్నాయి సార్ ఇందులో. అన్ను ఆ ఎస్ఐ అంటాడు నీకు ఏజ్లో ఇవన్నీ అవసరమా నీకు, అసలు కంప్లైంట్ చేసిన వాళ్ళు అక్కడ రాకుండా అంటే స్కూల్ కరస్పాండెంట్ ఆ ప్రదీప్ కుమార్ అనే అతను వాళ్ళ గ్యాంగ్ తోటి వచ్చి కూర్చుని పంచాయతీ అండి పోలీస్ స్టేషన్లో.
హ్మ్.
నువ్వు ఎస్ఐ అంటాడు నువ్వు సీనియర్ సిటిజన్వి, నీకు ఎన్ని ఏజ్లో అవసరమా నీకు, వాళ్ళతో కాంప్రమైజ్ కేసు విత్డ్రా చేసుకోలేకపోతే నేను లోపలేస్తా అన్నాడు.
ఏ స్టేషన్ ఎస్ఐ అండి?
వనస్థలిపురం అండి ఎస్ఐ మాన్సింగ్ అంటే ఆయన పేరు.
వనస్థలిపురం స్టేషన్. హ్మ్.
ఏమండి అయిపోయిన తర్వాత వాడు అంటాడు, వాళ్ళు కూర్చుని ఇంటి ముందు ధర్నా చేసుకొస్తాం, వంద మందిని తీసుకొచ్చి నిన్ను రోడ్డు మీద లాగి ఏం చేయాలి అది చేస్తాం ఏదండి ఎస్ఐ ముందు.
హ్మ్. హ్మ్.
ఒక అతను టీఆర్ఎస్ కార్యకర్త ఎవరని అంటండి, నిన్ను ఇక్కడ సావదింగితే నిన్ను ఎవరు సేవ్ చేస్తాడని అడిగాడు సార్. మరి అది పోలీస్ స్టేషనా లేకపోతే మరి ఇంకా అది ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటున్నారండి. మరి ఫ్రెండ్లీ పోలీసింగా లేకపోతే లేకపోతే ఎనిమీ పోలీసింగా సార్ ఇది?
హ్మ్.
అంటే ఒక సాధారణ మానవుడు, ఒక సీనియర్ సిటిజన్కి మాకు బతికే హక్కు లేదండి.
దీని మీద చివరికి ఎంత దారుణం అంటే సార్, హైకోర్టుకి వెళ్ళి నేను స్టే ఆర్డర్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది సార్ క్రిమినల్ కేసు మీద. అప్పుడు ఇవన్నీ దీంట్లో ల్యాక్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ అని చెప్పి హైకోర్టు ఏం చేసిందంటే స్టే ఆర్డర్ ఇచ్చిందండి, స్టాల్ ఆల్ ప్రొసీడింగ్స్ అని. నేను న్యాయం కోసం న్యూసెన్స్ మీద పోరాడుతుంటే నా మీద రివర్స్లో కేసు పెట్టి ఇంత దారుణం చేస్తున్నారంటే పోలీసు పోలీస్ స్టేషన్లో ఇంకా మరి ఎవరికి చెప్పుకోవాలి సార్? దీని మీద వెంటనే నేనేం చేసి స్టే ఆర్డర్ తెచ్చుకున్న తర్వాత కమిషనర్ ఆఫ్ పోలీసు రాచకొండ వారికి ఇచ్చాను, సార్ దీని మీద చర్య తీసుకోండి, మమ్మల్ని ఈ రకంగా మాకు లైఫ్ థ్రెట్ ఉంది, దీని మీద చర్య తీసుకోండి అనండి. ఎప్పుడండి ఇందులో మళ్ళీ ఇరవై రెండు మరి ఎప్పుడు మార్చిలోనే నేను సిపి కమిషనర్ రాచకొండ వారికి ఇచ్చాను. తర్వాత ఎల్బీ నగర్ డీసీపీ గారికి కూడా ఇచ్చానండి. కానీ ఇంతవరకు వాళ్ళ మీద చర్య తీసుకోలేదండి. స్కూలు మార్నింగ్ యథావిధిగా నడుస్తుంది సార్. పొద్దున్న ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి కరాటే క్లాసులు అండి, ఇంటి పక్కనే మా వెస్ట్ సైడ్ గోడ పక్కనే. ఫైవ్ థర్టీ నుంచి ఎర్లీ మార్నింగ్ నిద్రపోనివ్వరు. ఎనిమిదిన్నర నుంచి మైకులు పెట్టి పెద్ద పెద్ద గోల, అరుపులు, ఏడుపులు, ఎంత దారుణం ఉంటుందంటే పరిస్థితి. సామాన్య మానవుడు, నేనే ఆరోగ్యంతో, మా మిస్సెస్ ఆవిడ కూడా పేషెంట్ అండి. ఎవరికి చెప్పుకోవాలండి ఆడపిల్లది ఏం చేస్తారని మా భయం. ఎట్లా బెదిరిస్తారంటే వాళ్ళు, నిన్ను ఇక్కడి నుంచి పోలీస్ స్టేషన్లోనండి, నేను ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపో. వెళ్ళాం సార్, అది కూడా చెప్పబోతున్నా మీకు ఇప్పుడు. ఇవన్నీ అయిపోయినాయి సార్. చివరికి లోకల్ ఎమ్మెల్యే గారు ఏమంటే, మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి వెళ్తే లోకల్ ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తున్నారు సార్, మేమేం చే మేము అంత ఆయన సుధీర్ రెడ్డి గారు,
ఎవరు లోకల్ ఎమ్మెల్యే? సుధీర్ రెడ్డి గారు. యాహ్! చెప్పండి.
మేము అందు గురించి మేము యాక్షన్ తీసుకోలేదు అంటే అంటే ఇలా మేము ఇలా చచ్చిపోవాలా సార్ ఏంటనంటే, మేము ఏదో యాక్షన్ తీసుకుంటామండి మీరు వెళ్ళండి. ఈ కాళ్ళు అరిగేలా తిరిగాను సార్ నేను ఒక్కడనే. ఇందులో మీ దగ్గర రిప్రజెంటేషన్ చూస్తూ అంటారు, ఈ ఏజ్లో మీరు ఎలా తిరిగారండి అని అడుగుతారు. ఇది ఒక ఇంత ప్రజాస్వామ్యం ఏదో ప్రజల కోసం ఉన్న ఉన్న ప్రభుత్వ యంత్రాంగాలు అనేవి ఎంత దారుణంగా ఈ కండబలం అండబలం ఉన్న వాళ్ళకి ఇన్వాల్వ్ అయ్యి ఒక సామాన్య మానవుడిని ఎంత హింసిస్తున్నారంటే సార్, అంత దారుణమైన పరిస్థితి అనమాట అండి. ఇంక ఏమి న్యాయం జరగకపోగా ఎక్కడికి అన్ని డిపార్ట్మెంట్లకి ఇచ్చినా ఎవరిక్కడ న్యాయం జరగకపోయేటప్పటికి వాళ్ళు రెచ్చిపోయి రోజునండి బతికే పరిస్థితి ఉంటుంది. సమ్మర్లో కూడా క్లాసులు పెట్టి ఎన్ని రకాలుగా వేధిస్తారంటే ఏమంటారు, మాట్లాడితే ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపో, కావాలంటే నీకు న్యూసెన్స్గా ఉంటాయి, ఊరి చివరికి వెళ్ళిపో, ఇన్ని రకాలుగా మమ్మల్ని వేధిస్తున్నారు సార్. వేధిస్తుంటే ఇంకా ఫైనల్గా ఈ నాలుగు సంవత్సరాలు కొత్త ప్రభుత్వం మారింది, ఇప్పుడైనా న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఈరోజు నేను prajavani కి వచ్చి revanth reddy గారు ఆయనకి కనీసం చేరి దీని మీద ఒక సామాన్య మానవుడు బాధలు ఎట్లా ఉంటాయని తెలిసి స్పందిస్తారన్న ఉద్దేశంతో మీ దయచేసి మీ రిపబ్లిక్ మీడియా ద్వారా నేను మీకు విన్నవించుకుంటున్నాను సార్. దయచేసి దీనిలో కన్సర్న్డ్ ఎవరైతే ఉన్నారో ఆ స్కూల్ మీద చర్యలు తీసుకుని మాకు ప్రాణహాని కూడా ఉంది, రక్షణ కల్పించాలని, దీనికి సంబంధిత అధికారుల ద్వారా మాకు అన్ని న్యాయం జరగాలని మీ రిపబ్లిక్ టీవీ ద్వారా వేడుకుంటున్నానండి. Thank you.